ఎందుకోసం బతకాలరా నేను అనే సిచ్యువేషన్ నుండి దీనికోసం బతకాలని, నేను చచ్చే వరకు ఈ పని చేయాలని చెప్పేసి ఏదైనా ఒక టార్గెట్ అనేది వాళ్ళకి దొరికింది లక్ష్యం, వాళ్ళు became a genius. Okay, hello brothers, నమస్తే, welcome back to my YouTube channel. ఇక్కడ ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో చాలా మంది హ్యాపీగా ఫీల్ అయ్యి ఉంటారు తమ్నేల్ చూసి. ఓకే, ఎస్ నేను జీనియస్, నేను కొన్ని రోజులుగా ఒంటరిగా ఉంటున్నా అంటే నేను జీనియస్. వాడు తమ్నేల్ పెట్టేసిండు, ఒంటరిగా ఉండేటోళ్ళందరికీ కూడా జీనియస్ అని చెప్పేసి నాకు అర్థమైంది అని చెప్పేసి చాలా మంది హ్యాపీగా ఫీల్ అవుతారు. రైట్, అట్లా ఫీల్ అయ్యే వాళ్ళందరూ కూడా మీ హ్యాపీనెస్ను పక్కకు పెట్టేసింది. ఖచ్చితంగా మిమ్మల్ని డిసప్పాయింట్ చేస్తానని ఈ వీడియోలో. రైట్, ఎట్లయితే మనం తమ్నేల్ పెట్టినామో అదే విధంగా దానికంటే ఒక 10-20 రెట్లు అట్రాక్టివ్గా తమ్నేల్ పెట్టి ఒంటరిగా ఉన్నాడు పెద్ద తోపు తురుము అయినట్టు అనిపించే విధంగా మన యూట్యూబ్లో చాలా వీడియోస్ చూసినాం. మీరు ఒంటరిగా ఉండడం ఇష్టపడుతున్నారా? మీరు అయితే మీరు జీనియస్. మీరు ఎక్కువగా ఆలోచిస్తున్నారా? అయితే మీరు జీనియస్ అని చెప్పేసి ఇట్లాంటి సౌటన తమ్నేల్స్ పెట్టి చాలా మంది వీడియోలు చేస్తారు. ఆ వీడియోలు మనం చూస్తాం, మనం హ్యాపీగా ఫీల్ అవుతాం. నువ్వు మంచోడివి కాక ఎవరితోటి సత్సంబంధాలు లేక ఒంటరిగా ఉన్నా కానీ నువ్వు తోపులాగా ఫీల్ అవుతావు, నేను జీనియస్ అని చెప్పేసి అనుకుంటావు. ఒంటరిగా ఉన్న ప్రతి ఒక్కడు జీనియసా? కాదు. ఈ ఒంటరితనం అనేది కేవలం ఒక కామన్ పాయింటే. దీంట్లో ఇంకొక బ్యాచ్ అనేది ఉంటుంది, అదే డిప్రెషన్ బ్యాచ్. ఓకే, వాళ్ళు కూడా ఒంటరిగా ఉంటారు, ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు, ఎవరితో కూడా మాట్లాడరు. అయితే డిప్రెషన్లో ఉన్న వ్యక్తులకు జీనియస్లకు ఉన్న కామన్ పాయింటే ఒంటరితనం. ఇద్దరు కూడా ఒంటరిగానే ఉండడానికి ఇష్టపడతారు, వ్యక్తిగత జీవితానికి విలువ అనేది ఎక్కువగా ఇస్తారు. మరి డిప్రెషన్లో ఉన్న వ్యక్తులు జీనియస్లు కారా అంటే కొంతమంది కాగలుగుతారు. అట్లాంటి వ్యక్తుల గురించి కూడా మనం మాట్లాడుకుందాం. ఓకే, రైట్, అయితే మరి జీనియస్ అని ఎవరిని అంటాం? హై క్యూరియాసిటీ, అన్వేషణ పరిజ్ఞానం, ప్రయోగాత్మక పరిజ్ఞానం, వాస్తవ పరిజ్ఞానం, సమయ పరిజ్ఞానం కలిగిన వ్యక్తినే జీనియస్ అని చెప్పేసి అంటాం. డిప్రెషన్ అంటే ఏంటి? మానసిక రుగ్మత. ఓకే, మానసిక రోగం అది. జీవితం మీద విరక్తి దింగితే వచ్చే రోగం ఇది. ఓకే, మనుషుల మీద విరక్తి దింగితే వచ్చే రోగం. మొట్టమొదటి పాయింట్ ఏంటంటే ఈ జీనియస్లు ఎమోషన్స్కు అంత వాల్యూ అనేది ఇవ్వరు, దూరంగా ఉండడానికి ప్రయత్నం చేస్తారు. ఓకే, అంటే ఎంత పట్టించుకున్నా అంతే పట్టించుకుంటారు తప్ప ఈ వ్యక్తిగత జీవితానికి ఇండివిజువల్ లైఫ్ అనేది ప్రాధాన్యత అనేది ఇస్తారు. ఎందుకన్నా అంటే ఈ ఇండివిజువల్ లైఫ్ గడపగలిగితేనే వీళ్ళు అనుకున్న ప్యాషన్ అనేది సక్సెస్ అనేది అవుతుంది. ఓకే, గుంపులో ఉంటే నేను అనుకున్న పని కాదని చెప్పేసి డిస్టర్బెన్స్ అని చెప్పేసి నేను చేరుకోవాలనుకుంటున్న లక్ష్యానికి దూరం అయిపోతా, డైవర్ట్ అయిపోతా అని చెప్పేసి మనుషులకు దూరంగా పోయి బతకడానికి ప్రయత్నం చేస్తారు, వాళ్ళ లక్ష్యాన్ని సాధించడానికి మాత్రమే. రెండవది నాలెడ్జ్. ఓకే, జ్ఞానం వెంటనే పరిగెత్తాలని కోరుకుంటారు, జ్ఞానాన్ని మాత్రమే ఆర్జించడానికి ప్రయత్నం చేస్తారు. అన్వేషణ గుణం అనేది ఎక్కువగా వీళ్ళలో ఉంటుంది, కష్టపడే తత్వం కూడా వీళ్ళలో ఎక్కువగా ఉంటుంది. మూడో పాయింట్ ఏంటంటే ప్రాక్టికల్, ప్రయోగాత్మకం. అంటే పక్కనుండి చెప్పింది ఈజీగా నమ్మడు, అది నిజమా కాదని అన్వేషించి తెలుసుకోవడానికి ప్రయత్నం అనేది చేస్తాడు. ఇది ఈ మూడు క్వాలిటీస్ కూడా జీనియస్ పీపుల్స్లో ఉంటాయి. ఓకే, ఈ డిప్రెషన్ ఉన్న వ్యక్తుల గురించి మాట్లాడుకుంటే వీళ్ళు కూడా హ్యూమన్ ఎమోషన్స్ అనేది వాల్యూ అనేది ఇవ్వడం బంద్ చేస్తారు. ఎప్పుడైతే స్టార్టింగ్లో డిప్రెషన్లకి వెళ్ళక ముందు ఇలా స్థితి అనేది ఒకలా ఉంటుంది, డిప్రెషన్లోకి వెళ్ళిన తర్వాత ఇంకోలా ఉంటుంది. అరే ఎందుకు రాబోయే, దీనికోసం బతకాలి, ఎవరి కోసం బతకాలనే సిచ్యువేషన్లోకి ఎవడైతే పోతాడో వాడు ఈ ఎమోషన్స్ను మెల్లమెల్లగా కట్ చేసుకోవడం అనేది మొదలు పెడతాడు. అంటే ఎట్లుంటాయంటే ఈ డిప్రెషన్లోకి వెళ్ళిన వ్యక్తుల మెంటాలిటీ, వాడు తప్ప ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరు కూడా వాని శత్రువే అన్నట్టు ఫీల్ అయ్యే స్టేజ్లోకి పోతాడు ఈ డిప్రెషన్లో ఉన్న వ్యక్తులు. ఈ డిప్రెషన్లో అనేక డిజార్డర్లు అనేవి ఉంటాయి. అవన్నింటి గురించి కూడా మనం ఒక్కొక్క వీడియోలో తెలుసుకుందాం. ఈ నాలెడ్జ్ అనేది స్టార్టింగ్లో ఉంటుందా ఉండదా మనకు తెలియదు. డిప్రెషన్లో పోయే క్రమంలో నాలెడ్జ్ అనేది డ్రాప్ అవుతుంది. ఇమాజినేషన్లో బతకడానికి ప్రయత్నం చేస్తాడు. ఇమాజినేషన్లో బతకడానికి ప్రయత్నం చేస్తాడు. ఆయనకు వచ్చిన సమస్యను గురించి ఆలోచించడానికి ప్రయత్నం చేస్తాడు. బాధపడతాడు, గుర్తు చేసుకుంటూ బాధపడతాడు. నిద్రలేమి అనేది వస్తుంది. ఈ ఇమాజినేషన్లో ఆయనకు ఉన్న ఒకే ఒక కోరిక ఏంటంటే, నా లైఫ్ ఇట్లా కాకపోతే బాగుండు, ఏమని, అరే ఇలాగైతే మంచిగా ఉంటుండే, అలాగైతే మంచిగా ఉంటుండే, ఓకే నాకు ఈ ప్రాబ్లం రాకపోతే మంచిగా ఉంటుండే, నాకెందుకు వచ్చింది ప్రాబ్లం అని చెప్పేసి దాంట్లో ఉంటాడు. ఒక్క అవకాశం వస్తే మంచిగా, ఒక్క అవకాశం వస్తే మంచిగా ఉండాలి ఆ దాంట్లో ఉంటాడు. కొన్ని రోజుల తర్వాత ఎవడు కూడా మార్చలేడు, గతం గత అనే సిచ్యువేషన్ ఎప్పుడైతే ఏర్పడుతుందో వాస్తవం అనేది వాడు తెలుసుకుంటాడు. ఎప్పుడైతే తనకు వచ్చిన సమస్యని యాక్సెప్ట్ చేస్తాడో ఈ డిప్రెషన్ వెళ్ళిపోవడం అనేది మెల్లమెల్లగా స్టార్ట్ అవుతుంది. అదే క్రమంలో హ్యూమన్ సైకాలజీ మీద గ్రిప్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. మనుషులను చదవడం ఎక్కువగా మొదలు పెడతాడు, ప్రకృతిని చదవడం ఎక్కువ మొదలు పెడతాడు, దేవుని చదవడం ఎక్కువ మొదలు పెడతాడు. అంటే దేవుడు ఉన్నాడా లేడా అనే కాన్సెప్ట్ కిందకి వస్తుంది. ఈ దయ్యము దేవుడు అంటే ఈ దయ్యము దేవుడు నిజంగా ఉన్నారా లేరా, మనం పుట్టించిన దేవుడు మనమే పుట్టినామా, ఈ ఇవాల్యుయేషన్ థియరీ, అసలు మనుషులంతా భూమి మీదకి ఎక్కడికి వచ్చారు, ఇట్లాంటి దాంట్లో మైండ్లో డెవలప్ కావడం వల్ల లాజికల్ థింకింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైతే లాజికల్ థింకింగ్ అనేది స్టార్ట్ అయిందో, అన్వేషణ జ్ఞానం స్టార్ట్ అయిందో, అప్పుడు నాలెడ్జ్ మీద ఫోకస్ అనేది పెడతాడు. మెల్లమెల్లగా మనుషులను చదవడానికి మొదలు పెడతాడు. ఇందుకోసం బతకాలరా నేను అనే సిచ్యువేషన్ నుండి దీనికోసం బతకాలని, నేను చచ్చే వరకు ఈ పని చేయాలని చెప్పేసి ఏదైనా ఒక టార్గెట్ అనేది వాళ్ళకి దొరికింది లక్ష్యం, వాళ్ళు బికమ్ ఏ జీనియస్. ఓకే, వాళ్ళు జీనియస్గా మారుతారు. పుట్టినప్పటి నుంచి జీనియస్గా ఉన్న వ్యక్తుల కంటే నా దృష్టిలో ఒక లెవెల్లో ఆ జీవితంలో డౌన్ స్టేజ్ చూసి మళ్ళీ అప్ సైడ్ వచ్చి ఎదిగిన వ్యక్తులు ఉంటారు కదా, వాళ్ళు అత్యంత ఖతర్నాక్ వ్యక్తులుగా మారుతారు. కొన్ని కోట్ల మంది అభిమానం పొందనిది సావరలు. ఓకే, ఆ స్టేజ్కి వెళ్ళిపోతారు. గౌతమ బుద్ధ, జిడ్డు కృష్ణమూర్తి, వేమన, ఈ ముగ్గురు కూడా ఆల్మోస్ట్ వాళ్ళ లైఫ్లో డిప్రెషన్ చూసిన తర్వాతనే తత్వాన్ని బోధించారు వీళ్ళందరూ కూడా. ఓకే, ముఖ్యంగా జిడ్డు కృష్ణమూర్తి నా ఫేవరెట్ ఫిలాసఫర్. ఈ వ్యక్తి గురించి కూడా మన ఫ్యూచర్లో వీడియో చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఆ వ్యక్తి చెప్పిన కొన్ని సిచ్యువేషన్స్, కొన్ని సమాధానాలు, కొన్ని వాక్యాలు ఉంటాయి కదా, ఆ వాక్యాల గురించి కూడా వివరించి మీకు వీడియోలో అందించడానికి ప్రయత్నం చేస్తా. ఖతర్నాక్ ఉంటుంది, మైండ్ బ్లాక్ అయిపోతుంది ఒక్కొక్కరికి. ఓకే, అంతా ఖతర్నాక్ తత్వవేత్త. ఇది శాశ్వత లోకం అని చెప్పేసి బతుకుతున్న వ్యక్తులకు డిప్రెషన్ కనుక వచ్చేదని ఒక స్టేజ్లో వాళ్ళు డౌన్ స్టేజ్ కనుక చూసిరంటే వాస్తవంలోకి వచ్చేసారు యుద్ధం. అప్పటిదాకా వీళ్ళందరు మనుషులు నా వాళ్ళే. ఓకే, ఇవన్నీ బంధాలు బంధుత్వాలు అన్నిట్లకి ఇంపార్టెన్స్ ఇచ్చినోడు ఆ డిప్రెషన్ రాగానే ఈ దేవుడు, దయ్యం, ప్రకృతి, మనుషులు ఇవన్నీ కూడా శత్రువులాగానే కనబడి అక్కడి నుంచి వాస్తవం ఏందనేది గ్రహించి, ఏది నిజం ఏది అబద్ధం అనేది గ్రహించి ఎగ్దమ్ డిప్రెషన్లో నుంచి బయటకు లేచి కొన్ని కోట్ల మందికి మైండ్ బ్లాక్ అయిపోయే విధంగా మాట్లాడతారు. ఓకే, ఆ స్టేజ్కి పోతాడు. వేమన కూడా తన జీవితంలో డిప్రెషన్లోకి పోతాడు. డిప్రెషన్లోకి పోయిన తర్వాత ఒక లక్ష్యాన్ని పెట్టుకుని తత్వం బోధించాలి, ఈ పద్యాలు రాయాలి, నేను ఇట్లా ఇట్లా అనుకుని బతికినా కానీ ఇది కాదు లైఫ్ అని చెప్పేసి, ఇది అశాశ్వతమైన జీవితం అని చెప్పేసి, అనవసరంగా గొడవలు పడదు, నెత్తి గుద్దుకునే పరిస్థితులు తెచ్చుకోవద్దని చెప్పేసి పద్యాలు రాయడం అనేది స్టార్ట్ చేసింది. ఓకే, మొదటి నుంచి జీనియస్ అనే వ్యక్తుల కంటే ఈ డిప్రెషన్లోకి కూరుకుపోయిన తర్వాత సర్వసాధారణమైన వ్యక్తులు అత్యధికంగా అత్యద్భుతంగా జీనియస్గా మారడానికి 100లో 10% అవకాశం అనేది ఉంటుంది. మిగిలిన 90 మందిలో 50-60 మంది సూసైడ్ చేసుకుంటారు. మిగిలిన 40 మంది ఆ ఊహాలోకంలోనే బతుకుతారు. ఓకే, ఆయనకు వచ్చిన సమస్యను మర్చిపోవడానికి బలవంతంగా ఆ లైఫ్ మంచిగా ఉన్నట్టు కళ్ళలు కంటాడు. ఓకే అన్న, ఇవన్నీ నీకే తెలుసు అని అంటే నాకు ఎందుకు తెలుసు, మీకు తెలుసు. ఓకే, 7 ఇయర్స్ డిప్రెషన్ అగాధం కాదు కదా. 7 ఇయర్స్ డిప్రెషన్లో ఉండి బయటకు వెళ్తుంది. ఇప్పుడు స్టార్టింగ్లో ప్రాక్టికల్ నాలెడ్జ్ అనేది ఉంటుందా ఉండదా తెలియదు వాని నిజ జీవితంలో, డిప్రెషన్ కంటే ముందు జీవితంలో తెలియదు. కానీ డిప్రెషన్లోకి కూరుకుపోయిన తర్వాత వానికి టార్గెట్ ఎప్పుడైతే దొరుకుతుందో అప్పటి నుంచి ప్రాక్టికల్గా ఉండడం అనేది మొదలు పెడతాడు. లాజికల్ థింకింగ్ అనేది డెవలప్ అవుతుంది. ఓకే, వీళ్ళకు ముందు ఈ పాయింట్స్ అనేది ఉండదు, తర్వాత డెవలప్ అవుతుంది. ఎప్పుడైతే ఇలా జ్ఞాన బల్బ్ అనేది వెలుగుతుందో అప్పటి నుంచి వాస్తవంలోకి వస్తారు. ఎగ్జామ్ వచ్చి మనకు మైండ్ బ్లాక్ అయిపోయే విధంగా మాట్లాడతారు. రైట్, ఇదే విషయం. ఇదే కాకుండా ఇంకా చాలామంది డిప్రెషన్లోకి వెళ్ళిన తర్వాత, డిప్రెషన్లో ఉన్నప్పుడు చాలా వింత పనులు చేస్తారు, వింత వింతగా మాట్లాడతారు. దాంట్లో చాలామంది డిజార్డర్లు కలిగిన వ్యక్తులే ఉంటారు. ఎగ్జాంపుల్, చాలా ఎగ్జాంపుల్ చూస్తాం కదా. నేనే దేవుని, నా దేవుడు కలలో వస్తాడు, ఓకే, నేను దేవునితో డైలీ మాట్లాడతా, నాకు దయ్యాలు కనిపిస్తాయి అని అంటారు. వీళ్ళందరూ కూడా డిజార్డర్ ఉన్న వ్యక్తులే. వీళ్ళ గురించి మన ఫ్యూచర్లో మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేద్దాం. Okay, thank you, thank you very much. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.